A B A B C D H I J K L M two four five six seven eight Z.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరైనా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈరోజు అయితే మా పెద్ద మమ్మీ తేజస్వి birthday, అట్లా అందుకని ఇంకా సాంపి చల్లి అలికి ముగ్గు అయితే వేసిన.
నాన్న అయిపోలేదా బ్రష్లు వేసుకోవడం ఇంకా?
అయిపోలే.
నాన్న నీకు కటింగ్ వేసుకోద్దునా, చేయించుకోద్దునా? ఫాస్ట్గా పోయి ఫాస్ట్గా వద్దాం, స్కూల్ టైం అయ్యేసరికల్లా. నీకు ఇంకా నువ్వు బ్రష్ చేసుకొని స్నానం చేయించుకొని రెడీగా తమ్ముని కటింగ్ చేయించుకొస్తావు తమ్మునికి, సరేనా? గలీజ్గా అయింది కాబట్టి అప్పుడప్పుడు గలీజ్గా అనిపిస్తుంది, ఓకేనా? చినిగిపోయింది వేసుకున్నావు టీషర్ట్, అమ్మేసిందా?
అమ్మేసింది.
పాతది వేసుకున్నావా? నువ్వు వేసుకున్న తర్వాత చినిగిపోయిందా?
ఏం లే, అది పాతదే.
పాతదేనా? ఓకే.
ఎలుకలు కుట్టినాయి,
ఎలుకలు కుట్టినాయా?
కొరికినాయి.
ఎలుకలు కొరికినాయా? ఇంటి దగ్గరనే అని వేసుకున్నావు. ఇంకా చినిగిపోయినా సరే ఏం కాదని వేసుకున్నావు, ఇంటి దగ్గరనే ఆడుకుంటా కానీ. వెరీ గుడ్. కానీ పోపటా నువ్వు ముఖం కడుక్కోపో, పో ఇద్దరు ముఖాలు కడుక్కోండి, తమ్మునికి కటింగ్ చేయించుకొస్తా. స్వప్న అయితే ఇక్కడ బగారా రైస్ వేస్తుంది, ఎసరు అయితే వేసేసింది. ఎసరు వేసినావా? ఎసరు మసిలితే ఇంకా రైస్ వేయడమే. ఓకే, బియ్యం కడిగి పెట్టుకున్నావు.
కడగలేను, కడుగుతా.
ఓకే. నవిత వాళ్ళు వచ్చారు ఈరోజు, బాగున్నారా నవిత?
బాగున్నా బాగున్నారా?
తమ్ముడు రాలేడేం రా?
వస్తుందండి ఇప్పుడు బైక్.
వస్తున్నంటనా? ఎవరెవరు వచ్చారు?
నేను అత్త మామ పిల్లలు వచ్చినాము. ఆయన బైక్ పైన వస్తాడు.
Okay okay. కాకా ఎన్ని గంటలకు వచ్చిరే?
నాలుగున్నర వచ్చినాం బిడ్డ.
నాలుగున్నరకు వచ్చిరా? బాగున్నారు అందరు, బాగున్నారా?
మంచిగా ఉన్నాం నాయన.
ఇక్కడ చిన్ని వాళ్ళు కూసురు, చిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళు కూసురు, కొద్దిగా అలిగి అలిగి కూసురు. వీళ్ళకి ఏమైంది లోపల? చిన్ని బాగున్నావా? చిన్ని
బాగానే ఉన్నా నాయన.
ఎన్ని గంటలకు వచ్చిర్రు?
నాలుగు అయిందా ఐదు అయింది.
అమ్మనేమన్నా అమ్మని అలిగిపించినావు మరి?
ఎప్పుడే అర్థం ఉంటుంది అమ్మ, ఎప్పుడు అలిగే ఉంటుంది.
ఎప్పుడు అలిగే ఉంటుందా అమ్మ? ఎందుకు చిన్ని మరి?
ఏమో బిడ్డ,
నేనున్నా అన్నాడు ధైర్యం చెప్పాలిగా నువ్వు.
నేనే చెప్పాలి.
మరి చెప్పాలి అక్క, నీకేమైనా నేనున్నా నువ్వు ఎందుకు కలుగుతావు అనాలిగా.
ఇక అనపోతే అనపోతే బిడ్డ
ఒక మాట అయితే అనాలిగా నువ్వు. నువ్వు ఆ మాట అంటే ఆమె చాలా ధైర్యంగా ఉంటుంది కదా
అవును
కదా, అంతేనా కదా?
ఉంటుంది అంతే.
మా చెల్లెలు నన్ను పట్టించుకోవట్లేదా అని అలుగుతుంది అమ్మ అప్పుడప్పుడు. నేనున్నా అక్క అన్నాం అనుకో సంతోషంగా ఉంటుంది. అట్లా అట్లా చెప్పాలి, అట్లా చెప్తే అమ్మ ధైర్యంగా ఉంటుంది కదా, అంతే కదా?
మరి ఇక నేను ఉండగా ఉండబట్టికే వచ్చినాగా.
ఉంది.
చిన్నమ్మ ఏం చేస్తుంది? మీరు బాగానే ఉన్నారు కానీ చిన్నమ్మ ఏం చేస్తుంది?
పండుకుంది పండుకున్నది.
పండుకుందా? పెద్దమ్మ ఏది?
పెద్దమ్మ ఇక్కడ బయట ఆడు
birthday చేసుకునేట ఆమె బయట
ఆమె పని చేసుకుందాం బయటికి
బయట ఆడుకుంటుందా?
ఆడుకుంటుందా?
ఆమె.
మాట్లాడుకోండి యథార్థంగా మీరు.
మాట్లాడు.
వంటలు చేస్తారు వాళ్ళు.
చేస్తుంది.
ఏం చేస్తురా మీరు? ఆడుకుంటున్నా అమ్మను? మమ్మీ హ్యాపీ birthday రా. ఈరోజు నీకు చెప్పలే కదా హ్యాపీ birthday అని. కేక్ కట్ చేసేటప్పుడు చెప్దామని చెప్పలే బేటా, అందుకనే happy birthday mummy, thank you daddy అని చెప్పాలి.
Happy birthday. Happy birthday. Thank thank
ఏ చెల్లెలకి చెప్పండి రా హ్యాపీ birthday అని.
Happy birthday mummy. Happy birthday.
నువ్వు చెప్పు ఆయన చెల్లెలకి చెప్పేట
Thank happy birthday.
Thank you అని చెప్పేట. మమ్మీ అక్కకు చెప్పుదా బేటా, అక్కకు చెప్పుదా హ్యాపీ birthday అని.
Thank
వారు ఉరికిరారా చెల్లెలకి హ్యాపీ birthday అయిపోవా చెప్పుట, చెప్పు చెల్లెలకి హ్యాపీ birthday చెప్పిట.
happy birthday. Thank you.
<laughs> Very good mummy. <laughs> పిల్లలు చూడక ఎట్లా ఆడుకుంటారు.
మంచిగా ఆడుకుంటున్నాను.
ఏమైందిరా వంటలు ఎంతెంతకు వచ్చినాయి? రైసే చేస్తురా ఇంకా కాలేదా? ఇంకా ఎసరు రాలేదా?
ఎసరు కాలేదు, వచ్చినాక బియ్యం వేసా.
ఆహా. ఓకే, నవితని ఇక్కడ పని చెప్పిరా? నవితకు వెజిటేబుల్స్ కట్ చేపిస్తారు, అదే కరివేపాకు పుదీనా అట్లాంటివి కట్ చేపిస్తారా?
అంటే
ఓకే, రైసే పెట్టిరు, మన చేను బియ్యం పెడుతురా?
అవును.
ఓకే, కొత్త బియ్యం కదా, జాగ్రత్త, అన్నం అయ్యేటప్పుడు ప్రాబ్లమ్స్ కాగల, సరేనా? పాత బియ్యం అయితే ఏం కాదు కానీ కొత్త బియ్యం కదా, కొద్దిగా ఎసరు తక్కువ వేసుకోవాలా ఎక్కువ వేసుకోవాలా?
అవును, కొంచెం తక్కువ వేసుకోవాలి ఎసరు.
ఓకే, జాగ్రత్త, మంచిది. ఉడకలే ఇంకా చికెన్ కర్రీ?
చికెన్ కర్రీ ఉడకలేదు, ఇప్పుడే కారం వేసిన.
ఆహా,
ఒక్కసారి టేస్ట్ చూడు.
లైట్గా కొద్దిగా. ఓకే
ఉప్పు కారం
ఓకే, ఉప్పు కారం బాగానే ఉన్నాయి, కొద్దిగా మసలాలే, మసిలితే ఇంకా టేస్ట్ వస్తుంది.
అంటే ఇప్పుడే ఉప్పు కారం వేసి ఎసరు వేసిన, ఇంకా ఉడకలేదు.
ఆహా. ఓకే ఓకే, ఒక మంట తలగాలి కదా,
ఒక ఐదు నిమిషాలు ఉండాలి.
ఐదు నిమిషాలు ఉండాలి ఉడకడానికి. ఓకే,
ఎసరు అనేది కొంచెం మంచిగా.
ఫైనల్గా ఇవి మసాలాలు వేసి దించేస్తే అయిపోతుంది కదా. చికెన్ మసాలా ప్లస్ కొత్తిమీర కరివేపాకు
ఇంకా కొబ్బరి ధనియాలు మిక్సీకి పట్టుకుని ఇది వేయాలి.
మసాలా నూరు రెడీ చేసుకున్నావు. ఏంటేంటి వేసినావు ఇలా?
కొబ్బరి ధనియాలు చెక్క ఇలాచి.
ఓకే, మెల్లగా రా, ఏడుస్తున్నావా నవ్వుతున్నావురా? నవ్వుతుందారా చెల్లెలు? మెల్లగరా మెల్లగరా మెల్లగరా.
ఏమైంది?
చిన్న మమ్మీ డ్రెస్ వేసుకున్నావా?
నోరు చేస్తుంది.
నోరు తెరిచినావు కదా బేటా.
చూడు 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 చూడు.
అయిందా కాలేదా?
ఒక్క మంట తగలాలంతే.
ఓకే
ఆడ బొట్టు ఉంది తీసుకున్నాను.
మమ్మీ ఎట్లా చేస్తుందా?
mummy, happy birthday to you.
అది తీసుకోవద్దా? నేను పోయేలోపు నీది నెత్తి తీసుకోవద్దా?
అమ్మ బొట్టు పెట్టించుకోమ్మ.
వస్తుంది అంటే నేను ఎప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను.
అయిపోలే?
నాన్న బొట్టు పెట్టించుకో బేటా, బొట్టు పెట్టించుకో.
అయితే దా పెడుతుందా? ఏం కదా దా పెడుతుందా?
నువ్వు పెట్టించుకుంటావా బేటా? కాళ్ళకి పెట్టించుకోవద్దంట కదా,
బట్టలకు అంటిస్తుంది బిడ్డ.
నీ డ్రెస్ కంటుతుంది కదా.
చింతాలి నీకు పెట్టాలనా? నీ బట్టల కంటయా?
అవు.
అయిపోయిందా?
పులి బుద్ధి
దా ఇక్కడ ఇక్కడ
మేము వడ్డించుకుంటాంలే.
పిల్లవాడు.
తినానా?
అయిపోయిందా రా డెకరేషన్ చేయడం వంశీ?
మామూలు మామూలుగా చేస్తారు, అంతా రెడీ చేసుకుంటే మనమే మొత్తం
సరే పసుపోద్దు అంటారు. అగో నానమ్మ వస్తుంది.
మమ్మీ
మీకు అనిపిస్తుంది దాపెడుతుంది.
అత్తమ్మకి
అవును, మళ్ళీ నేను రాదని మళ్ళీ కిరాణా పెద్ద టైం తెచ్చినానే.
గనిగాడు ఎక్కడ పెట్టిండేమరా? ఈడ కింద వేసినండే, ఎక్కడ తీసారు?
పెద్ద టైం
ఇదిగో ఇటు చేతులు మళ్ళా.
దానికి గుర్తిస్తారేమో అని ఎంట తిరుగుతున్నారు.
నేనేమనలేదు, ఏమనలేదు.
ఏమైనా ఒకసారి దానిపైన ఇట్లా వేసి పైన పైన
అలా అందరికి బొట్టు పెట్టు.
పెద్ద పెద్ద లాగి కొంచెం లేచి ఇక్కడ బయటికి పెడతా. దూరం దూరం బయటకు ఇక్కడ మొత్తం గుంజేసేయాలి. మొత్తం తీసుకో అట్లే ఒకసారి అట్లా దాన్ని టచ్ పెట్టుకుంటా అట్లా.
లలిత
నాన్న బొట్టు అంటే పెట్టించుకో బెట. చూద్దాం ఇక్కడ మళ్ళీ నాన్న. సూపర్. తమ్ముడేడి
ఇంట్లో.
వారు ఒకసారి ఇక్కడ అన్న ఫోన్ చూస్తుండా?
ఫోన్ చూస్తున్నారు.
బొట్టు పెట్టించుకో బేట, కరా
ఏం
బొట్టు పెట్టించుకో.
అవి కూడా ఉంటుంది కదా.
ఇటు మళ్ళీ నాన్న, ఇటు మళ్ళీ నా దిక్కు మళ్ళీ నాన్న నాన్న ఇటు చూడు, ఇటు చూడు.
చూపించు ఇక్కడ అంటే
Very good.
ఇద్దరు
మమ్మీ ఎవరు పెట్టిరు నీకు బొట్టు? ఎవరు పెట్టిరు? పిన్ని పెట్టిందా?
పిన్ని
పిన్ని అనాలి.
ఏ శివ.
కాళ్ళకి ఎక్కడ బొట్టు.
ఏ ఇక్కడ కరెంట్ పోయిరు కాలు వేసుకునేవాడు.
తేజస్వి.
ఎవరిది మమ్మీ birthday?
చెల్లెమ్మ.
ఎవరిది?
మమ్మీ birthday ఎవరిది చెప్పు ఒకసారి చెప్పు. birthday ఎవరిది? చెల్లమ్మదా?
గీ చెల్లమ్మదా?
నీది కదా మమ్మీ. ఉం? కేక్ ఎవరు కట్ చేయాలి? నువ్వు కట్ చేయాలి. birthday చెల్లెలదైనా కేక్ నువ్వు కట్ చేయాలి, ఓకే కదా?
ఇదేంది మమ్మీ నెత్తికి ఇది పెట్టుకున్నా ఏంటిది?